నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist baba prasad గారు ఉన్నారు. గురుగారు నమస్కారం.
నమస్తే ప్రియాంక గారు, నమస్తే. ఎస్
గురుగారు, ఈ డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి అయితే మీరు మన న్యూమరాలజీ క్లాసెస్ గురించి అయితే చెప్తున్నారు. ఆ క్లాసెస్ గురించి మన ప్రేక్షకుల కోసం మరి కొంచెం డీటెయిల్డ్గా.
ఎస్ ఎస్ మ్యామ్, ఇది December fifteenth twenty four Sunday వస్తుంది ఆ రోజు. సో ఆ రోజు చాలా అద్భుతమైన క్లాస్ ఒకటి మెయింటైన్ చేస్తున్నాం. ఆ రోజు మనం ఉదయం నైన్ ఓ క్లాక్ స్టార్ట్ అయిన క్లాస్ మనకి ఐదు గంటల వరకు ఈ క్లాస్ నడుస్తుంది. దీంట్లో చాలా అద్భుతమైన సమాచారం ఇవ్వబోతున్నాం. చాలామంది మిత్రులు న్యూమరాలజీలో మేము పేరు మార్చుకున్నాం, మొబైల్ మార్చుకున్నాము, బ్యాంక్ అకౌంట్ నెంబర్ మార్చాము, తర్వాత వెహికల్ నెంబర్ మార్చాము, చాలా చాలా రెమెడీస్ చేసినా కూడా ఎలాంటి ప్రభావం రాలేదు గురుగారు అని మనకి ఫోన్ల ద్వారా ఆన్లైన్ కరెక్షన్ చేస్తున్నట్టు చెప్తున్నారు. వీటన్నిటికి సంబంధించిన కన్క్లూడెడ్గా దానికి సంబంధించిన టోటల్ సబ్జెక్ట్ ఇచ్చే కార్యక్రమం మనకు ఆ రోజు చేయబోతున్నాం. దానికి ఇంకా మీకు ప్లస్గా ఈ రోజు నుంచి దానికి అడ్వాంటేజ్గా బోనస్ ఏం మారుస్తున్నాం అంటే మీకు పది రోజుల క్లాస్ ఆన్లైన్లో ఉంటుంది, దానికి సంబంధించిందే, అది కూడా ఫ్రీ. సో మీరు దీనికి కట్టుతున్న ఏదైతే టికెట్ ప్రైస్ చాలా సింపుల్ ప్రైస్ ఉందో మీకు పది రోజులు క్లాస్ కూడా వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు దీంట్లో తొందరగా నిర్ణయం తీసుకోండి.
ఓకే
చాలా స్పీడ్గా ఎన్రోల్మెంట్ అవుతున్నది. సో టికెట్ ఇమీడియట్ గ్రాప్ చేసుకోండి. ఆ రోజు ఆదివారం వస్తుంది, ఫుల్ ప్లెజ్డ్గా ఎంజాయ్ చేయండి. మనకి ఎల్బీ నగర్లోనే ఒక ప్రముఖమైన స్టార్ హోటల్లో మనకు ఆ ప్రోగ్రామ్ ఉండబోతుంది. సో అందరూ కూడా తొందరగా ఎన్రోల్మెంట్ అయిపోయి టికెట్ బుక్ చేసుకోండి. ఓకే, దీనికి సంబంధించిన ఇంకా మీకు వివరాలు కావాలంటే కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, దానికి సంబంధించిన సమాచారాన్ని పూర్తిగా తీసుకోవచ్చు. మీకు అన్ని సమాచారాలు ఫ్రీగా ఇవ్వబడతాయి. ఓకే,
గురుగారు, ఈరోజు మన కుబేర మంత్ర సిరీస్ టూ థర్టీ త్రీలో ఏంటంటే గురుగారు మనకు న్యూమరాలజీలో కొన్ని రెమెడీస్ చెప్తూ ఉంటారు కదా, అలా ఈరోజు ఏదైనా ఒక మంచి రెమెడీ అంటే ఎలాంటి రెమెడీ అంటే మనకి ఉంగరాలు పెట్టుకుంటా ఉంటాం కదా, ఈ ఉంగరం పెట్టుకుంటే దీనికి మంచిదనో లేకపోతే ఏ వేలుకు పెట్టుకుంటే మంచిది అన్నది, అలాంటిది ఏదైనా ఒక మంచి రెమెడీ మన ప్రేక్షకుల కోసం చెప్తారా గురుగారు?
సో మీకు ఇంటర్నల్ మీనింగ్ వచ్చేసి మళ్ళీ డబ్బులకు సంబంధించింది.
యా ఎగ్జాక్ట్లీ, డబ్బులు కావాలి మాకు,
ఎస్, మీకు ఏంది ఇంకా అడగలేదా, ఎన్ని వీడియోలు అయిపోతున్నాయి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎస్, ఇప్పుడు ఎప్పుడైనా మీరు కిరణ్ టీవీ యాంకర్స్ అంటే ప్రేక్షకులకు డబ్బులకు సంబంధించి అడుగుతాను.
డబ్బులు అంతే కదా గురుగారు.
ఎస్, ఈరోజు అద్భుతమైన ఒక రెమెడీ చెప్తాను. మామూలుగా చాలాసార్లు మనం దీన్ని మా గురుగారు చెప్పారు, మేము కూడా చెప్పాం. మళ్ళీ ఒకసారి మన ప్రేక్షకుల కోసం, చాలామంది కొత్త కొత్త ప్రేక్షకులు యాడ్ అవుతున్నారు. మనకి ఇప్పుడు మనకి ఫోర్ ల్యాక్స్ వరకు వెళ్ళిపోతూ ఉన్నాం మనం already, two sixty five three sixty five అయింది.
అవును,
సో కాబట్టి కొత్త వాళ్ళు చాలామంది మనకి యాడ్ అయ్యారు కాబట్టి వాళ్ళ కోసం మంచి రెమెడీ ఇది.
యాడ్ అవుతున్నా.
మనకి బొటని వేలు ఉంగరం ఆల్రెడీ నేను వేర్ చేస్తున్నాను. ఇది అంటే ఎవరి కోసం కల్పితం కాదు, ఇది నేను వేరు.
ఓకే
దీన్ని మనం ఏం చేస్తామంటే ఇక్కడ సో మామూలుగా ఈ బొటన్ వేల్ ఈ బొటన్ వేల్ కింద ఉన్నదాన్ని దీన్ని వీనస్ పాండ్ అంటారు. వీనస్ పాండ్ ఎవరు? వీనస్ శుక్రాచార్యుడు గురువు. ఆయన దేవతల దేవతల గురువు బృహస్పతి, ఈయనకు ఆపోజిట్ గురువు వచ్చి శుక్రాచార్యుడు.
ఓకే
ఈయన వచ్చేసి ఈయనకు అనుకోకుండా రిలేటెడ్గా మనీ రిలేటెడ్ ఉంది.
సో దీనికి ఆరు పదిహేను ఇరవై నాలుగులో జన్మించిన వాళ్ళని మనం శుక్రాచార్య అంశతో జన్మించిన వాళ్ళు, దీని అధిపతి గ్రహం శుక్రాచార్యుడు అంటాం.
అన్ను
వీళ్ళు సుఖాలకు అధిపతికి సంబంధించిన వాళ్ళు. చాలామందికి ఆరో నెంబర్ మిస్ అవుతుంది. మిస్ అయిపోయినప్పుడు ఏం చేయాలంటే దీనికి సంబంధించిన, అంటే ఈయన గురుస్థానంలో ఉన్నాడుగా, ఈ ఇక్కడ ఈ స్థానానికి గురువు ఉన్నాడు కదా, ఈ గురువుకి మనం ఒక కిరీటాన్ని తొడగటం లాంటిది. ఎప్పుడైతే మీరు బొటనవేలు ఈ ఉంగరాన్ని, బొటనవేలు ఉంగరాన్ని కనుక మీరు కుడి చేతికి, కుడి చేతి వేలికి కనుక ఇది తొడగటం వలన ఇక్కడ ఉన్న గురువుకి మనం ఇక్కడ మర్యాద చేసినట్టుగా, ఒక కిరీటాన్ని పెట్టినట్టుగా, ఒక కిరీటానికి ధరించినట్టుగా.
కిరీటాన్ని ధరించినట్టుగా.
మళ్ళీ వెండిదే పెట్టాలి. మళ్ళీ బంగారం అంటే ఇది మళ్ళీ ఎల్లో కలర్ అవుతుంది. ఎల్లో కలర్ మళ్ళీ ఈయనకి ఆపోజిట్ కలర్, ఈయనకు నచ్చిన కలర్ కాదు అది.
ఓకే.
ఈయన ఓన్లీ వైట్ మాత్రమే, సిల్వర్ మాత్రమే బాగా ఇష్టం. కాబట్టి మీరు వెండిల్లోనే పెట్టాలి. అది మీకు డబ్బులు బాగున్నాయి కదా అని చెప్పి మళ్ళీ మీరు బంగారంలో పెడితే బాగుండదు. ఓకేనా, వెండిల్నే పెట్టాలి. సో ఈ ఉంగరం పెట్టిన దగ్గర నుంచి మీకు గురువుకి మనం మంచి రెస్పెక్ట్ ఇచ్చినట్టు అవుతుంది, గురుస్థానం బలోపేతం అవుతుంది. సో మనకి కొన్ని సుగంధ ద్రవ్యాలు కూడా దొరుకుతాయి. ఈ మధ్య నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. కస్తూరి, కస్తూరి అని ఒకటి మనకి సుగంధ ద్రవ్యం దొరుకుతుంది.
అవును అవునవును.
అది మనకి ఒక జంతువు నుంచి వచ్చేది అది. సో దాన్ని మనకి చిన్న చిన్న డబ్బాలలో మీకు అవైలబుల్ ఉంటుంది. దాన్ని ఒకసారి గింతంత చిన్న మార్నింగ్ స్నానం చేసి బయటకు వెళ్తున్నాం, చిన్న గింతంత తీసుకొని ఇక్కడ వేసేసుకొని ఈ పాండని యాక్టివేట్ చేయటం అంటారు దీన్ని. ఇలా ఇలా ప్రెస్ చేయటం వలన ఇక్కడ యాక్టివేట్ అవుతుంది. ఇక్కడ మనం ఎట్లా కిరీటం పెట్టాం కాబట్టి గురువారు యాక్టివేట్ అయిపోయిందంటే డబ్బులకు సంబంధించిన లైన్స్ మొత్తం యాక్టివేట్ అయిపోతూ ఉంటాయి.
యాక్టివేట్ అయిపోయింది. ఓకే ఓకే.
సో ఎందుకంటే ఈ ఈ చేతుల్లో మనకి డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి అని చెప్పేసి నాడీ వ్యవస్థ కూడా చెప్తా ఉంది.
అవును అవును అంటారు.
డెబ్బై రెండు వేల నాడులు ఈ అరచేతిలో ఉన్నాయంటే అందుకే చప్పట్లు కొట్టేటప్పుడు కానివ్వండి, మీరు ఏదైనా ప్రే చేస్తున్నప్పుడు ఎక్కువ దీని మీదనే చేపిస్తూ ఉంటారు చాలామంది. ఈ కనెక్టివిటీ ఏదైనా మనం ముద్రలు వేయాలన్నా కూడా ఈ చేతులతోనే బాగా ముద్రలు వేపిస్తారు. కారణం ఏంటంటే నాడులు బాగా ఇక్కడ నిక్షిప్తమై ఉంటాయి. సో దాంట్లో భాగంగా మీరు ఈ శుక్రాచార్యుడి ఫండ్కి సంబంధించిన ఈ వేదికను కనుక మీరు యాక్టివేట్ చేస్తే ఆటోమేటిక్గా గురువు అక్కడ కూర్చోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి డబ్బుల ఫ్లో అనేది స్టార్ట్ అవుతుంది.
డబ్బులు
ఇది చాలా అద్భుతమైన రెమెడీ, సింపుల్గా ఉంటుంది. It it is not a costable. మనం ఇంత కాస్ట్ ఇది ఏం చెప్పట్లేదు మనకి, మీరు గుర్తుంచుకోండి. మంచిగా ఒక చిన్న ఉంగరం మీకు బంగారు షాప్ వెళ్తే ఎక్కడైనా ఇప్పుడు రెడీమేడ్ దొరుకుతున్నాయి, మనం చెప్పిన దగ్గర నుంచి రెడీమేడ్ అవైలబుల్ ఉంటాయి. ఇది లేడీస్ వేలికి పెట్టుకునే మట్టెల టైప్లో ఉంటాయి మామూలుగా, కానీ మనం అడిగితే దీన్ని కొంచెం మంచిగా తయారు చేసి ఇస్తారు.
ఓకే.
ఆర్డర్ ఇచ్చి తయారు చేయించుకోండి, వెయ్యి పదిహేను కన్నా ఎక్కువ ఏం కాదు మీకు. మంచిగా మీరు శుక్రవారం రోజు శుక్రవారం రోజు ఉదయం మంచిగా, గురువారం నైటే తీసుకొచ్చుకొని పూజ మందిరంలో పెట్టుకొని పొద్దున స్నానం చేసిన తర్వాత మంచిగా ఆవు పాలతో దీన్ని కడిగేసుకొని మళ్ళీ నీళ్ళతో కడిగేసుకొని సో అలంకరణ చేసేసుకొని చేగి పెట్టేసుకోండి. చాలా అద్భుతంగా మీ మనీ వైబ్రేషన్ ఎలా ఉంటుందో చూడండి, సూపర్గా ఉంటుంది. సో ఇది మనకి ఒక గురువుని గౌరవించినప్పుడు వచ్చేది. అంటే మనం పూజల పునస్కారాలు ఎన్నో చేస్తూ ఉంటాం, డైరెక్ట్గా వాళ్ళకి వెళ్తా వెళ్ళవు.
హ్మ్.
ఇది మీరు నిరంతరం పెడతారుగా, నిరంతరం పెట్టే ఉంటుందిగా మీకు.
హ్మ్.
కాబట్టి పడుకున్నప్పుడు మాత్రమే తీయండి, ఎల్లవేళలా మీరు దీన్ని ఉంచండి మంచిగా. చాలా అద్భుతంగా మీకు మనీ వైబ్రేషన్ అనేది పెరగడానికి ఆస్కారం ఉంటుంది. పెరిగింది, నాకు పెరిగింది, చాలామందికి పెరిగింది. మా గురువుగారు కూడా పెడతారు దీన్ని. మా గురువుగారి శిష్యులలో దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ అందరూ పెట్టేస్తారు దీన్ని, ఎవరు కూడా అవాయిడ్ చేయలేంతవరకు చాలామందికి ఉంటుంది.
ఓకే.
ఇంకా మీరు ఇంకా నార్త్ వెళ్ళారనుకోండి మేడం, నార్త్కి వెళ్తూ ఉంటే మీకు చాలామంది దగ్గర కనిపిస్తుంది ఇది.
హ్మ్.
తర్వాత అర్థమైంది, నేను ఒకసారి ఢిల్లీ ఒక మీటింగ్కి వెళ్తున్నప్పుడు ట్రైన్లో ప్రయాణం చేసిన చాలామందికి ఇది పెట్టున్నది. మా గురువుగారే చెప్పిన ఏదో పెద్ద ఇది ఇక్కడ ఈయనతోనే స్టార్ట్ అయిందేమో అనుకున్నా, కానీ అటు పోతా ఉంటే ఇంకా మనకి ఢిల్లీ అటు పూణే పోతూ ఉంటే చాలామంది చేతులకు ఉంటాయి ఇవి.
ఓకే.
సో కాబట్టి మీరు కూడా ధరించండి, డబ్బులకు సంబంధించిన లైన్ని యాక్టివేట్ చేసుకోండి, అద్భుతంగా డబ్బుల లైన్కి మీరు కనెక్టివిటీకి పెంచుకోండి, డబ్బుల్ని ఆస్వాదించండి. మా యాంకర్ గారు కోరుకున్నట్టుగా మీకు కూడా కోట్ల కోట్ల డబ్బుల రూపాయలు రావాలి.
తప్పకుండా.
తదాస్తు తదాస్తు తదాస్తు, అన్నీ మీకు చేరాలి, సమకూరాలి, సంతోషంగా ఉండాలి.
Thank you so much గురుగారు. మన ప్రేక్షకుల కోసం ఇంత మంచి రెమెడీస్ చెప్తున్నందుకు thank you so much.
Thank you ma'am, thank you.